అస్మద్గురుభ్యో నమః. ఇది తంజావూరు జిల్లాలోని రిషివంతీయంలో జరిగిన సంఘటన. ఆ ఊరి చివర్లో ఒక పాత ఇల్లు ఊరికి దూరంగా విసిరేసినట్లుగా ఉండేది. ఒకరోజు తెల్లవారుజామున జరిగిన సంఘటన ఇది. ఎక్కడున్నాడు వాడు, ఎక్కడున్నాడు వాడు అంటూ కోపంగా అరుస్తూ ఒక పూర్వ సువాసిని బ్రాహ్మణ స్త్రీ వీధిలోకి వచ్చి ఎడం పక్కగా తను ఎంతవరకు చూడగలగదో అంతవరకు చూసినంత మేర చూస్తోంది. కానీ అంత ఉదయాన్నే అక్కడ ఎవరూ కనబడలేదు. ఆమె ఇంటి కుడిపక్కన ఊరు ఆగిపోయింది. అంతటితో ఊరు స్టాప్ అనమాట, డెడ్ ఎండ్ అంటాం కదా అలాగా. ఇంటి లోపలికి వెళ్ళి మళ్ళా బయటకు వచ్చి నీళ్ళల్లో గోమయం కలిపి చేతులతో ఇంటి ముందర కళ్ళాపి చల్లుతోంది. ఆ గోమయం కలిపిన నీళ్లు శబ్దం చేస్తూ నేలపై పడుతూ ఆమె నోటి వెంట వస్తున్న తిట్లతో పాటు కలిసిపోతున్నాయి. వాడు కట్టెలెక్కిపోతాడు, వాడు కట్టెలెక్కిపోతాడు, నాకు ఇలాంటి వాడే దొరకాలా, నేను ఒక ముసలి విధవని. ఇంటి తలుపు కొద్దిగా తీసి ఏదో కొద్దిగా అలసటగా అనిపించి నిద్ర తూగితే గట్టిగా పిలిచి అరిచి నన్ను నిద్ర లేపచ్చు కదా, ఎంత అహంకారం! దర్జాగా ఇంట్లో దూరి వంటింటి వాకిట్లో పెట్టిన పాలగిన్నెలోకి పాలు పోసి వెళ్ళిపోతాడా? ఎంత ధైర్యం, ఎంత అహంకారం! ఎక్కడికెళ్ళాడో ఇంతలోనే, ఎక్కడికి వెళ్ళినా వాడు కట్టెలెక్కిపోతాడు అంటూ నోటికి ఇష్టం వచ్చినట్లుగా తిట్టిపోస్తోంది. తిట్టేది ఎవరినో తెలిస్తే బహుశా అలా తిట్టి ఉండకపోయేదేమో. ఇంతలో ఎక్కడికి వెళ్ళలేదు పొట్టి, వాడు ఇక్కడే ఉన్నాడు అంటూ తన ముందుకు వెళ్ళి నిల్చున్నది వేరెవరో కాదు, సాక్షాత్ కంచి కామకోటి పీఠం పీఠాధిపతులు, నడిచే దైవం పరమాచార్య శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామివారు. పాటియమ్మ హడలిపోయింది. నమస్కారం చేయడానికి చేతులు రావట్లేదు. భయంతో కాళ్ళు కంపిస్తున్నాయి. నోట మాట రావడం లేదు. మూగబోయి కదలిక లేకుండా అలా నిలబడిపోయింది. పరమాచార్య స్వామివారా, పెరియవానా, నిజంగానా? ఈ పేదరాలి ఇంటి ముందర తెలతెలవారుతూ ఉండగా ఎంత పనిచేశాను, ఎంతటి బుద్ధిలేని పని చేశాను, ఇది మహాపచారం అంటూ గట్టిగా లెంపలేసుకుంటోంది. ఆ పెద్దావిడిని శాంతింపచేస్తూ కొంటె చూపులు చూస్తూ నిలబడ్డారు స్వామివారు. భయపడకు పాట్టి, పాలవాడు చాలాసార్లు పిలిచాడు, నువ్వు బాగా నిద్రపోయావు కాబట్టి నేనే నీకోసం నీలాగా పాలు తీసుకుని లోపల పెట్టాను. అతని తప్పు ఏమీ లేదు పాటి, నీది కూడా లేదు, నేనే ఈ పని చేసింది అంటూ చిన్నగా చెప్పారు. అసలేం జరిగిందంటే తెలుసుకోబోయే ముందు పరమాచార్య స్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం.
పల్లె నుండి పల్లెకు మకాం చేస్తూ మేనాలో వెళ్తున్నటువంటి మహాస్వామివారు ముందు రోజు రాత్రి రిషివంతీయం అనే ఊరుని చేరుకున్నారు. పల్లకి మోసేవారు పాపం బాగా అలసిపోవడంతో, అది కూడా అప్పుడు రాత్రి రెండవ జాము కావడంతో ఆ రాత్రికి ఊరు శివార్లలోని చెట్ల కింద విశ్రమిద్దామని చెప్పి స్వామివారు ఆదేశం ఇచ్చారు. ఎప్పటిలాగానే స్వామివారు మేనాలో పడుకున్నారు. వారందరూ కూడా విశ్రమించిన చెట్టు పాటీయమ్మ ఇంటికి ఎదురుగానే ఉంది. సూర్యోదయానికి ముహూర్తకాలం ఉంది అనగా పట్టియమ్మ ఇంటి ముందరి తలుపు గొళ్ళెం తీస్తున్న కీచుమన్న చప్పుడు స్వామివారికి వినిపించింది. మామూలుగా ఉదయం మూడు మూడున్నరకు నిద్రలేచే మహాస్వామివారు మేనాలో నుండే విన్నారు. ఆమె పాలవాడి కోసం చూసి చూసి వాడు కనబడకపోవడంతో వాడిని తిట్టుకోవడం స్వామివారు గమనించారు. మళ్ళా ఆ కీచు శబ్దం వినబడకపోవడంతో పాటీయమ్మ ముందరి తలుపు వేయలేదని అర్థం చేసుకున్నారు. చిన్న చిన్న విషయాలని కూడా క్షుణ్ణంగా పరీక్షించే స్వామివారికి విరిగిపోయిన వెనుక వాకిలి తీయడం వల్ల నేలకు తగిలిన శబ్ద సంగీతాన్ని కూడా విన్నారు. ఆమె వెనక పెరటిలో ఉంది అని చెప్పి నిర్ధారించుకున్నారు. కొద్దిసేపటికి మరలా శబ్దం రాకపోవడంతో తలుపు వేయకుండా ఆమె లోపలికి వెళ్ళిపోయిందని చెప్పి తెలుసుకున్నారు మహాస్వామివారు. అప్పుడొచ్చాడు పాలవాడు. చాలాసార్లు పిలిచాడు. పాపం పాటీయమ్మ నిద్రపోయింది అని అర్థం చేసుకుని పాటీయమ్మను అనుగ్రహించాలనుకున్నారు మహాస్వామివారు. అనుగ్రహంతో పాటు కొంత తమాషా, కొంటతనము కూడా చూపించాలనుకున్నారు. వారి పనికి తగ్గట్టుగా మేనాలోనే ఉన్న ఒక తెల్లని శాలువ తీసుకున్నారు. దాన్ని మొత్తంగా కప్పుకొని మేనా నుండి బయటకు వచ్చారు. బోయీలందరూ దగ్గర్లోనే గాఢ నిద్రలో ఉండడం కూడా స్వామివారికి అనుకూలించింది. ఇంకా చీకటిగా ఉండగానే మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ పాటీయమ్మ ఇంటి వెనక వైపుకి వెళ్ళి పిట్టగోడ ఎక్కి పెరటి వైపుకి దిగారు. వెనక తలుపు నుండి మెల్లగా అడుగులు వేసుకుంటూ లోపలికి వెళ్ళారు. వెనక వైపు గుండా వరండా నుండి లోపలి ప్రాంగణంలోనికి వచ్చి వంటగది తలుపు వద్ద ఉన్న పాలగిన్నెని చూశారు. గిన్నెను తీసుకుని హాలు మూలలో కునుకు తీస్తున్న ఆ ముసలామను దాటుకుంటూ ముందర తలుపు వద్దకు వచ్చి శాలువాను నిండుగా కప్పుకుని బయటకొచ్చారు.
పాలగిన్నెను పిట్టగోడ మీద పెట్టారు. ఆ పాలవాడికి ఎవరొచ్చారు అనేది చూసే తీరికెక్కడిది? అందులోనూ ఉదయం చీకటిలో జగద్గురు చంద్రశేఖర సరస్వతి స్వామివారు ఒక బీదరాలుగా వచ్చి తన పా తన వద్ద పాలు పోయించుకుంటారని కల్లో కూడా అనుకుంటాడా? అనుకోడు కదా. ఒక పెట్టున పాలు పోసి చక్కా వెళ్ళిపోయాడు. ఈ నకిలీ పొట్టి అమ్మ అంటే ఎవరు? మన మహాస్వామివారే. వంటగది తలుపు వద్ద పాలగిన్నె నుంచి మేనాలోకి వెళ్ళిపోయారు. తను మొదలుపెట్టిన తమాషా క్రీడలో పాటీయమ్మ ఏం చేస్తుందో చూద్దాము అని. ఏం జరిగిందో చూశాం కదా. తిట్టరాని తిట్లన్నీ తిట్టింది ఆ స్త్రీ. శ్రీకృష్ణుడు పాలు వెన్న దొంగలించి తిట్లు తిన్నాడు. కానీ స్వామివారు పాటీయమ్మకు సహాయం చెయ్యదలిచి పాలు పోయించుకున్నందున శ్రీకృష్ణుడు పొందని చేవాట్లు శాపనార్థాలు కూడా తీసుకున్నారు మహాస్వామివారు. అంతా తెలుసుకుని పాటీయమ్మ నిశ్చేష్టురాలైపోయింది. ఒక రాజుని ఆహ్వానించవలసిన రీతిలో స్వాగతం పొందాల్సిన స్వామివారు ఈ దుఃఖమయ ప్రపంచాన్ని ఉద్ధరించే కరుణాసముద్రులు తన ఇంటినంతటినీ తమ చరణస్పర్శ చేత పావనం చేసి పాలు పోయించుకున్నందుకు తను ఎంతటి మాటలన్నది అంటూ ఎంతో బాధపడిపోయి చాలా వేదనని అనుభవించింది. ఏమీ పాలుపోక ఏం మాట్లాడాలో తెలియక, ఎలా క్షమాపణ అడగాలో అర్థం కాక కళ్ళ వెంట కన్నీరు కారుస్తూ నిలబడి ఉన్నటువంటి పార్టీ అమ్మని చూసి మహాస్వామివారు అన్నారు, నువ్వు అన్న మాటలు చీవాట్లు కావు, నువ్వు చెప్పింది నిజమే. నేను కట్టెలెక్కిపోయేవాణ్ణే కదా, చెక్కలతో చేసిన మేనాలో కదా తిరుగుతాను. ఆవిడ ఉద్దేశం కట్టెలెక్కిపోవడం అంటే తెలుసు కదా మనందరికీ కూడా, ఆ మాటలు ఎందుకు ఇప్పుడు మాట్లాడుకోవడం, అందుకని కాలినడకలో కూడా చెక్క పాదుకలు వేసుకుని కదా నడుస్తాను అని అన్నారు. ఎంత చక్కగా అమ్మవ ఆ పాటీయమ్మ తిట్టిన తిట్లును కూడా ఎంత బాగా సమర్థించారో చూడండి. అంటే నిందించే వారిని కూడా రక్షించే ఆ దైవం ఆమె చేవాట్లకి కూడా కొత్త భాష్యం చెప్పారు. అది కదా పరమాచార్య స్వామివారంటే. హరహర శంకర, జయ జయ శంకర. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు.